హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Sri ParimalaKitchen. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు మన ఛానల్లో కొత్త రెసిపీ అండి, ఫ్రూట్తో స్వీట్ తయారు చేసుకునే విధానం చూపిస్తానండి. ఇది చాలా తొందరగా అయిపోతుందండి. ఇది బ్రెడ్లో కూడా మనము జామ్లాగా పూసుకొని తినచ్చు, స్వీట్గా తినచ్చండి, ఐస్ క్రీమ్లో కూడా తినచ్చండి. చాలా బాగుంటుందండి.
చేసుకునేందుకు కావాల్సిన పదార్థాలండి, హాఫ్ కేజీ నల్ల ద్రాక్ష అండి, నీట్గా ఒలుచుకొని కడిగి పెట్టుకున్నానండి. కేజీ దానిమ్మ పండు అండి, గింజలు నీట్గా ఒలిచి పెట్టుకున్నానండి. ఒక కమలా పండు ఒలిచి పెట్టుకున్నాను. ఒక కప్పు బెల్లం పొడి, 3/4 కప్పు మిల్క్ మేడు, 1/4 కప్పు తేనండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టానండి. ఒక కప్పు బెల్లం పొడి ఉంది కదా, అది ఇందులో వేస్తున్నాను. ఒక గ్లాసు వాటర్ అండి పోసుకోవాలండి. బెల్లం కరిగేదాకా మనము కలబెడతామండి. ఈ విధంగా లైట్గా పాకంలాగా పట్టిందండి. 3 నిమిషాలు పట్టిందండి నాకు. ఈ విధంగా బుడగలు బుడగలుగా వస్తుందండి. ఇప్పుడు మనము ఈ నల్ల ద్రాక్ష ఉంది కదా, ఈ నల్ల ద్రాక్ష ఇందులో వేస్తున్నాను. గింజలు కూడా వేసుకుంటామండి. కమలా పండు ఉంది కదండి, ఇది కూడా వేసుకుంటున్నాము. అన్నీ ఇప్పుడు కలిసిప్పుతామండి దగ్గర అయ్యేదాకా.
20 నిమిషాలు పట్టిందండి. ఇలా దగ్గరికి అయిందండి. ఫ్రూట్లో కూడా వాటర్ ఉంటాయి కదా, అవి కూడా బాగా విమరాలి. చల్లారిన తర్వాత మిల్క్ మేడు తేనె కలుపుకోవాలండి.
బాగా చల్లారిన తర్వాత 1/4 కప్పు తేనె వేసుకోవాలండి. 3/4 కప్పు మిల్క్ మేడ్ అండి. ఇప్పుడు బాగా కలబెడుతున్నామండి. చూసారు కదండి ఫ్రూట్స్తో స్వీట్ తయారు చేసుకునే విధానం. ఇది ఒక బాక్స్లో మనము స్టోరేజ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని అప్పుడప్పుడు తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా అయిపోతుందండి. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.